అందరికీ ఉపయోగపడే విషయం ఇది. ఇప్పుడు సీమోను పేతురు అనుభవాన్ని చూద్దాం. ఆయన దోణిలో నుండి దిగి ప్రభువు వలె నడవటానికి మొదలుపెట్టాడు. చూడండి, ప్రభువు నడుస్తున్నాడు, కానీ ప్రభువుని ఏది ముంచలేకపోయింది. ప్రభువు నడుస్తున్నాడు, ప్రభువుని ఏది ముంచలేకపోయింది. కానీ సీమోను లైన్లోకి రాగానే గాలి రేగింది, అలా రేగింది. ప్రభువు నడుస్తున్నప్పుడేమో ఏ కదలికలు లేవు, అంత ప్రశాంతంగా ఉంది, బాగుంది, అలలు అన్నీ కంట్రోల్లో ఉన్నాయి. ముందే అలలు లేచినట్లయితే అసలు సీమోను కాలు పెట్టేవాడా? అంటే యేసయ్య నడుస్తూ వస్తున్నప్పుడేమో క్లైమేట్ బాగుంది. సీమోను పేతురు ఎప్పుడైతే దోణిలో నుంచి కాలు కింద పెట్టి కొంత దూరం నడిచాడో అప్పుడు లేచింది ఈ గాలి, ఈ అల. యేసయ్య రేపు ఉంటాడా లేకపోతే మధ్యలో ఎవరన్నా ఎంటర్ అయ్యారా? చెప్పాలి కొద్దిగా. ఆ గాలి, ఆ అల యేసయ్య రేపు ఉంటాడా లేకపోతే మధ్యలో ఎవరైనా ఎంటర్ అయ్యారా? అది మధ్యలో ఖచ్చితంగా శత్రువు ఎంటర్ అవుతాడు. ఏం పేతురు, యేసులాగా నడిచేద్దామనే? ఆహా, నడిచేద్దామనే, ఏంటి నువ్వు నడిచేది అని జస్ట్ అట్లా ఒక చూపు చూస్తే గాలి. మీకు తెలుసా, సైతాను కూడా ప్రకృతిని కదిలించి కొన్ని కార్యాలు చేస్తాడని. యేసయ్య దోణి అమరం మీద పండుకొని నిద్రపోతున్నప్పుడు దోణి మీదకి గాలి తుఫాను కొట్టింది. ఓ ఆ దోణి మునిగిపోయే ప్రమాదం ఏర్పడింది. ఆ ప్రమాదం ఏర్పడినప్పుడు యేసయ్య లేచి ఏం చేశాడు? గాలిని గద్దించాడు, సముద్రాన్ని నిమ్మళించమన్నాడు. అవునా? అసలు ఆ సందర్భంలో అవి రెండు ఎందుకు వచ్చినాయి, అలా ఏం ఎందుకు జరిగింది? అది యేసయ్యే అనుమతించి ఉంటే ఆయన ఎందుకు గద్దిస్తాడు? దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆ గాలి, ఆ తుఫాను ఆయనే అనుమతిస్తే ఆయన ఎందుకు గద్దిస్తాడు? అంటే ఆయన గద్దించాల్సి వచ్చింది అంటే ఆయన ఎక్కడెక్కడ ఎవరెవరిని గద్దించాడు, ఏ ఘట్టంలో దేని దేన్ని గద్దించాడు అని మనం గమనిస్తే ఎక్కువ శాతం దురాత్మల్ని గద్దించాడు ఆయన. ఆ అపవిత్రాత్మను ఆయన గద్దించి, ఈ పదం ఎక్కువ ఆయన దయ్యాల దగ్గర వాడాడు.
గద్దింపు అన్న దగ్గరల్లా అదొక దెయ్యం సంబంధమైన విషయమై ఉంటుంది. ఇక్కడ గాలి తుఫాన్లను గద్దించి అంటే ఇక్కడ కూడా అలాంటి క్రియ జరిగింది. సో ఆయన అడ్డగించాడు. ఇదే సన్నివేశం అక్కడ జరిగింది. ఎక్కడ? పేతురు నీళ్ల మీద నడుస్తున్నప్పుడు జరిగింది. ప్రియులారా గుర్తించండి, యేసు అంటాడు, నా వలె మీరు కూడా నడవాలి. ఈ లోకంలో పాపముతో నిండిపోయిన ఈ లోకంలో మీ వలె అన్ని విషయములలో శోధింపబడినను పాపము లేనివాడుగా ఉండునట్లు ఎప్పటికప్పుడు నన్ను నేను ఎలాగూ జాగ్రత్త చేసుకుంటున్నాను. నన్ను వెంబడించేటువంటి నా పరిశుద్ధ సేవకులు, భక్తులు పౌలు ఇత్యాది భక్తులు ఎలాగూ తమను తాము భద్రం చేసుకుని నా వలె నడచుటకు, నన్ను పోలి నడుచుటకు వారు ప్రయాసపడ్డారో, ప్రయత్నించారో, మీరందరూ కూడా అలాగే నడవవలసి ఉన్నది అనే పిలుపు యేసయ్య ఇస్తున్నాడు. అసలు నడకే సాధ్యం కాకపోతే రా అనే మాట యేసయ్య అనడు సీమోను పేతుర్ని. స్తోత్రం చెప్పండి. నీళ్ల మీద యేసు వలె పేతురు కూడా నడవటం సాధ్యం కాకపోతే దా దిగిరా నువ్వు కూడా నడు అనడు. అది సాధ్యమే గనుక రమ్మని చెప్పాడు. ఓకే, అలాగే యేసు వలె ఈ లోకంలో జీవించటం మనకు ఎలా అనిపిస్తుంది అంటే అసాధ్యమైన సంగతి అనిపిస్తుంది. నీకు అసాధ్యమే, కానీ నీలో దేవుని ఆత్మ ఉండి కార్యాన్ని జరిగిస్తే తప్పకుండా నువ్వు నిలుస్తావు, నడుస్తావు. హల్లెలూయా. నరపుత్రుడా, నీవు చక్కగా నిలువుము, నేను నీతో మాట్లాడాలన్నాడు యెహెజ్కేలు గ్రంథం రెండు ఒకటిలో. కానీ ఎంత ట్రై చేసినా నేను నిలవలేకపోయాను అంటాడు యెహెజ్కేలు. అప్పుడేం జరిగింది అంటే ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలిపెను గనుక. తనంతట తాను నిలచుట తన చేతగాలేదు. తను దేవుణ్ణి అడిగాడు, దేవా నీవేమో చక్కగా నిలవబడమన్నావు, నా బతుకేమో వంకర టింకరలు అయిపోయింది, చక్కగా నిలిచి నీ స్వరము విని నీ చిత్తము నెరవేర్చుటకు ఇప్పుడు నాకు అసాధ్యమైంది, నేను ఏం చేయమంటావు అని దేవునికే మొర్ర పెడితే దేవుని ఆత్మ యెహెజ్కేలులోకి వచ్చి యెహెజ్కేలును నిలబెట్టాడు. ఇక్కడ సీమోను పేతురు విషయంలో కూడా అదే జరిగింది. నడక మొదలు పెట్టాడు, ప్రభువు వలె నడుచుటకు ప్రారంభించాడు. కొంచెం దూరం నడిచాడు. వాస్తవంగా ఆ నడక అందరు నడిచే నడక కాదు, ప్రకృతి ధర్మమునకు విరుద్ధమైన నడక, నీళ్ల మీద నడక.
సోదరా సోదరి, ఆత్మీయ జీవితంలో మనం నడుస్తున్న నడక ఏంటనుకుంటున్నారు? ప్రకృతిలో అందరికీ సాధ్యమైంది కాదు మనం బ్రతుకుతున్న బ్రతుకు. అందరికీ అసాధ్యమైన అసాధారణ జీవితం ఇప్పుడు మనం జీవిస్తున్న జీవితం. తెలుసా? నేను చెప్పింది అర్థమైందా? ఇప్పుడు అందరూ బ్రతుకుతున్న బ్రతుకు బ్రతకాల్సిన మనం అందరి బ్రతుకులకు భిన్నమైన బ్రతుకు ఒకటి బ్రతుకుతున్నాం ఇప్పుడు. ఈ ప్రయాణం, ఈ బ్రతుకు మనకు ఎలాంటిదో తెలుసా? నీళ్ల మీద నడక లాంటిది. నీళ్ల మీద నడక చిన్న విషయం కాదు ఇది. నీ సమకాలీన సమాజం అంతా కూడా అస్తవ్యస్తంగా దరిద్రగొట్టు స్థితిలో ఉండగా పూర్తిగా దానికి ఆపోజిట్లో బతకడానికి ప్రయత్నం చేస్తున్నావు నువ్వు. ఎలా సాధ్యం? నీళ్లలో బ్రతకాల్సిన చేప ఒడ్డున బతికిద్దా? దాని ప్ర ప్రకృతి ధర్మానికి విరుద్ధం అది ఒడ్డున బతికితే. ఒడ్డున బతికే మనిషి నీళ్లలో బతుకుతాడా? నీళ్లలో కూడా ఒకడు బతికే ఉన్నాడు అంటే ఒక ఆశ్చర్యక్రియ జరుగుతున్నట్టే. నీళ్లలో బ్రతికే చేప ఒడ్డును కూడా బ్రతికే ఉంది అంటే అసాధారణ శక్తి ఏదో దాన్ని బ్రతికిస్తున్నట్టే. ఈరోజు దేవుని బిడ్డలంగా దేవుని యందు విశ్వాసం ఉంచి రక్షణ పొంది ఇన్ని మైళ్ళు మనం ఆయనతో కలిసి ప్రయాణం చేశాము అంటే, ఇంతవరకు విశ్వాసాన్ని కోల్పోకుండా కొద్దో గొప్ప అలాగ ప్రయాణం చేస్తున్నాము అంటే, అలా నిన్ను నిలిపి ఉంచినది నీ సొంత శక్తి కాదు, పైనుండి వచ్చిన దైవశక్తి. లేకపోతే ఎప్పుడో నీ ఆట ముగిసిపోయేది. ఇది నిజం. ఎప్పుడో అయిపోయేది. అసాధారణ శక్తి ఆయన దగ్గర నుండి నీలోనికి ప్రవేశించినందున సమాజం ఆశ్చర్యపోయే బ్రతుకు బ్రతుకుతున్నావు ఈరోజు నువ్వు. నిన్ను చూసి వాళ్ళు తమ జీవితాలతో నిన్ను పోల్చుకున్నప్పుడు వాళ్ళకి ప్రశ్న, అరే ఎట్లా బతుకుతున్నాడు రా? అంతసేటు తాగేవాడు, అంత చండాలంగా జీవించేవాడు, అంత చీదరగా బ్రతికేది, అంత అసహ్యమైన మనిషి ఆమె ఎలా బతుకుతుంది? అసలు ఆ మార్పు ఎలా సాధ్యం? ఒకళ్ళు కాదు, వందలు కాదు, వేలు కాదు, లక్షలు మార్పు నొంది మానవాతీతమైన జీవితం జీవిస్తున్నవాళ్ళు, నేల మీద నడుస్తున్నవాళ్ళు. దేవునికి మహిమ కలుగును గాక. అది ఎలా సాధ్యమవుతుంది అంటే దేవుని జోక్యంతో అది సాధ్యమవుతుంది.
మనం నడవాల్సిందే సొంతంగా. స్టార్టింగ్లోనేమో నడిచే పని లేకుండా చంకబెట్టుకున్నాడు, అదొకటి గుర్తుంది కదా. అలాగా కొంత ప్రయాణం అయిన తర్వాత, కొంత వయస్సు వచ్చిన తర్వాత ఆత్మీయ జీవితంలో ఇక మనల్ని దించి నువ్వే నడువు అంటాడు. నువ్వే నడువు అన్న ప్రతిసారి మనమే నడవాలి, కానీ చూపు ఎవరికెళ్ళి చూడాలంటే యేసుకెళ్ళి చూడాలి. అర్థమైందా? ఎవరికెళ్ళి చూడాలి? ఆ ఆయన వైపు చూస్తేనే అడుగు నిలబడేది ఇక్కడ. ఆయన వైపు చూస్తేనే మానవాతీతమైన శక్తి ఆవరిస్తుంది. మనుషులకు సాధ్యం కాంది నీకు సాధ్యమైద్ది ఎవరి వైపు చూస్తే. మరి లేకపోతే ప్రకృతి లెక్క ఏంటి? నీళ్ళ మీద నిలబడతావా? ట్రై చేయవు ఒకసారి, నిలబడతారా? మరి ఎట్లా నిలబడ్డాడు అంటే సహజ సిద్ధంగా తనకున్న శక్తి కాక ఏదో అసాధారణ శక్తి అతని నీళ్ల మీద నిలబడేటట్టు చేస్తుంది. ఎక్కడి నుండి ఆ శక్తి వచ్చింది అంటే తాను ఎటు చూస్తున్నాడో అటు నుంచి వస్తుంది ఆ శక్తి. పేతురు దృష్టి ఎటుంది? యేసు వైపు. ఇప్పుడు ఆ శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? యేసులో నుండి వస్తుంది. యేసు వైపు చూచుచు అసాధారణ జీవితం, మనుషులకు అసాధ్యమైన జీవితం మనం జీవించడం మొదలుపెట్టి అడుగులు వేస్తా ఉంటే వాడు ఊరుకుంటాడా? లూసిఫరు వాడు చేసే పనులు వాడు చేస్తాడు. గాలి తుఫానులు రప్పిస్తాడు, అలలు రేపి నిన్ను భయపెట్ట చూస్తాడు. నీ దృష్టి యేసు వైపు నుండి పక్కకు మళ్ళించడానికి ప్రయత్నం చేస్తాడు. అది ఏదో సంవత్సరానికి ఒకసారో ఆరు నెలలకు ఒకసారో కాదు సోదరా, ఎవ్రీ డే ఎక్కడ ఛాన్స్ ఉంటే అక్కడ, ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ నీ దృష్టి ప్రభు వైపు నుండి మరల్చడానికి వాడు శత విధాల ప్రయత్నం చేస్తాడు. మీ అందరికీ అనుభవాలు ఉన్నాయి, ఉన్నాయా? ఆ ప్రయత్నాల్లో భాగంగానే ఇవన్నీ రేపుతాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైన అలా, ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైన గాలి. అందరికీ ఒకే అలా ఒకే గాలి ఉండదు. మనందరికీ ఎవరి పరిస్థితులకి ఎవరి సైకాలజీకి తగ్గట్టు వాళ్ళకి రెడీ చేసి పెడతాడనమాట. అర్థమైందా? ఆ వాటి వైపు మనం చూసి ప్రభు వైపు నుండి మనం దృష్టి మరల్చి అప్పటిదాకా అసాధారణంగా నీళ్ల మీద నిలబడిన మనం ఎప్పుడైతే దృష్టి మరలుతుందో అప్పుడు మునిగిపోవటం మొదలు పెడతాం. అప్పటిదాకా మన కాళ్ళ కింద ఉన్న నీరు అంటే లోకం ఎప్పుడైతే దాని విషయంలో మెతకొచ్చిందో ఇక అది మనల్ని ముంచటం మొదలుపెట్టిద్ది, అది మనల్ని పట్టేయటం మొదలుపెట్టిద్ది. అప్పుడు ఉంటుంది మన పని. అప్పుడే మొత్తుకుంటుంటారు, వదలలేకపోతున్నాను అన్నయ్య, నిలవలేకపోతున్నాను అన్నయ్య, విడవలేకపోతున్నాను అన్నయ్య అనే డైలాగులు అప్పుడు వస్తాయి అన్నమాట. అప్పటిదాకా నీ కాళ్ళ కింద లోబడి ఉన్నటువంటిది ఏదైతే ఉందో అది ఒక్కసారిగా నిన్ను మింగటం మొదలు పెడుతుంది, ముంచటం మొదలు పెడుతుంది. నువ్వు నడవాల్సింది ఖాయం. ఆ నడకలో నిన్ను నడవకుండా అడ్డగించడానికి దుష్టుడు రేపే గాలి అలలు ఖాయం. యేసు వైపు నుండి నీ దృష్టి పక్కకు మళ్లించడానికి వాడు చేసే ప్రయత్నాలు ఖాయం. ఒకవేళ నీ దృష్టి నిజంగానే మళ్ళినట్లయితే నువ్వు మునగటం ఖాయం. ఎందులో? అప్పటిదాకా ఏ లోకాన్ని కాళ్ళ కింద పెట్టుకుని నడిచావో అదే లోకం నిన్ను ముంచటం ఖాయం. అయితే ఇక్కడ నేను ఏ మాట కోసం నేను ఇంత మ్యాటర్ చెప్పానంటే, ఫైనల్లో పేతురు చేసిన తెలివైన పని మీ దృష్టికి తేవటానికి ఈ మ్యాటర్ చెప్పాను. నీళ్లలో మునిగిపోవటం మొదలుపెట్టినప్పుడు సహజంగా తనను తాను కాపాడుకోవటానికి పేతురు ప్రయత్నించాలి. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్. ఎందుకో చెప్తా. పేతురు ప్రారంభం నుంచి చేపలు పట్టే వృత్తి గలవాడు. పేతురు పనేంటి? చేపలు పట్టుట. ఇప్పుడు నీళ్లలో ఈదటం పేతురుకు రాదా? నీళ్లలో ఈదటం పేతురుకు రాదా? నడిచినంత వరకు నడిచాడు. మునిగిపోయే పరిస్థితి వస్తే అలా కాళ్ళు చేతులు ఆడించి చక్కగా ఈత కొట్టుకుంటా పడవ దగ్గరకు వచ్చేసి ఎక్కేసేయవచ్చు. ఆ పని ఎందుకు చేయలేదు? పేతురుకు రాదా ఈదటం? దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మరి ఎందుకు ఈదలేదు? పేతురు ఏం చేశాడు అంటే, పేతురుకు తెలుసు, మనం కూడా తెలుసుకొని ఉండాలి ఆ సంగతి. చాలామంది ట్రై చేస్తుంటారు, అందులో నుంచి బయటికి రావటానికి మనకు అలవాటే కదా. ఓ ఎన్నోసార్లు మనం ఈత కొట్టిన అనుభవాలు ఉన్నాయి కదా, ఇప్పుడు కాస్త కోస్త మునిగాం, ఏం కాదు మనమే ఈది బయటకు వద్దామని ట్రై చేస్తారు. నేను చెప్పనా, అది సాధ్యం కాదు. ప్రయత్నం చేస్తున్నావా? ఎవరున్నారో ఇక్కడ నాకు తెలియదు, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రయత్నం చేస్తున్నావా బయటపడదామని? ఆ ప్రయత్నం ఇంకా నిన్ను లోపలికి తీసుకెళ్లే పరిస్థితి ఉంటుంది, పడలేవు. మరి ఏం చేయాలి? ఏం చేయటం లేదు, గావు కేక వేయటమే తరువాయి, ఇంక వేరే మార్గం లేదు. పెద్ద కేక వేయటం ఏమన్నా తెలుసా? ప్రభువా, పాస్టర్ గారు అని కాదు, దేవునికి స్తోత్రం, అయ్యగారు అని కాదు, అమ్మగారు అని. అయ్యగారు అమ్మగారు కూడా అదే ఫైటింగ్లో ఉన్నారు. అందరి సోఫా అదే. స్తోత్రం చెప్పండి. ఇప్పుడు ఎవరు ఎవరిని కేకేయాలి? ఆంద్రేయ అన్నయ్య, ఈయన మాటలు నమ్మి దిగా మునిగిపోతున్నా, అన్నో రా అన్నాడా? యోహాను రా యోహాను అన్నాడా? అన్నా కాపాడలేడు, నన్ను నేను కాపాడుకోలేను, మరెవరో కాపాడే సన్నివేశం కాదిది. నీళ్ళ మీద నడవమని నన్ను ఎవరు పిలిచారో, ఇన్ని రోజులు ఇంత ఇంత సమయం నన్ను ఎవరు నడిపించారో ఆయనే మళ్ళా నన్ను నిలబెట్టాలి. అందుకే ఏ దృష్టి అయితే పక్కకు తిప్పి మునిగిపోసాగాడో ఆ పక్కకు తిప్పిన చూపు మళ్ళా యేసు వైపు చూచి కేక వేశాడు, ప్రభువా నన్ను రక్షించు. ప్రభు ఏం చేశాడు? ఏ బుద్ధి లేనోడా, ఈత కొట్టడం రాదా ఏంది నీకు, ఏంటి నాకు చెబుతావు, దా ఇదు అన్నాడా? ఈదితే బయట పడడని యేసయ్యకు తెలుసు. అందుకే వెంటనే ఆయన చెయ్యి చాపి ఎవరిని ముట్టి? పేతుర్ని పట్టుకొని అలా లేపి నిలబెట్టాడు. వెంటనే చెయ్యి చాపి అంటే చూడండి, ఆయన సమీపంలోనే ఉన్నాడు. వెంటనే ఆయన పరిగెత్తుకుంటూ వచ్చి, లేదా ఆయన నడుచుచూ వచ్చి, ఆయన వేగంగా నడుచుచూ వచ్చి ఏం చెప్పలా, వెంటనే చెయ్యి చాపి. అంత దగ్గరకు వచ్చి ఎట్ట మునిగిపోయాడు నాకు అర్థం కాదు. ఆ సన్నివేశం ఊహించుకుంటే చిత్ర విచిత్రాలు వస్తాయి ఆలోచనలో. దేవునికి స్తోత్రం కలుగును గాక. అవునా కాదా? అంత దగ్గరికి వచ్చింది ఇంక నీకు భయం ఏంటి అంటే, ఒకవేళ దూరంగానే ఉంటే యేసయ్య బాహు చాపి లేపాడా? ఆయన ఉన్న దగ్గరే ఉండే చేతిని పంపించలేడా? వెంటనే చెయ్యి చాపి నిలబెట్టాడు. ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి మేజర్ పాయింట్ ఏంటంటే, ముందు చెప్పినవన్నీ కద్దు, నీళ్ల మీద నడవటం ఖాయం, నడవాల్సిందే. మనందరినీ కూడా అలాగా పరిపూర్ణులను చేయాలనే దేవుని సంకల్పం సంకల్పం ఏ పొద్దు కూడా ఏదో చంటి పాపల్లాగా చంకనేసుకొని బుజ్జాయి చిట్టి చిన్ని అని పాడుకుంటా తిరగడు. ఒక దశలో ఇక్కడ ఉన్న వాళ్ళలో కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు చంటి పిల్లలే, ఆయన చంకనేసుకుంటాడు. సిస్టర్స్ బ్రదర్స్, కొత్తగా దేవుళ్ళు ఎదుగుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మిమ్మల్ని చంకనేసుకుంటాడు, అందుబాటులో ఉంటాడు. కానీ రెఫీదీము లోయ అనుభవంలోకి వచ్చేటప్పటికి నువ్వే యుద్ధం చేయాలి అన్నట్లు, అప్పటిదాకా దోణిలో వెళ్ళినటువంటి సీమోనో నువ్వు నడువు నీళ్ల మీద అన్నట్టు మనం ప్రయత్నం చేయటాన్ని దేవుడు ఇష్టపడుతున్నాడు. మనం నడవాలని దేవుడు ఆశిస్తున్నాడు. అది కూడా ఎవరి వైపు చూస్తూ? ఆయన వైపు చూస్తూ. ఈ నడక సాగి ముందుకు అడుగులు వేస్తున్నప్పుడు దుష్టుడు రకరకాలుగా మనల్ని రకరకాల అలలు గాలి చూపించి మన దృష్టిని మరల్చి మునిగిపో చేయటానికి నిరంతరం వాడు నిర్విరామంగా శ్రమ పడుతుంటాడు. నడుస్తూ ఉంటే ఏమి లేదు, ఇబ్బంది లేదు. ఒకవేళ నడక ఆగి మునిగిపోయే ఘట్టాల్లో నువ్వు ఉంటే వేరే మార్గం లేదు, ఈత కొట్టడానికి ట్రై చేయవాకు, ఒక వెర్రి కేకవేయి. ఏమని? ఏది వేయండి, ఏమని వేస్తారు? అట్లా అరిసి ఉంటాడా పేతురు? ప్రభువా అని అట్ట అరిసి ఉంటాడా? లేకపోతే ఏ ప్రభువా అని అరిసి ఉంటాడా? మరి మీరు అరవటం ఎట్టుంది? పెద్దగా అరవండి, మీరు నీళ్ళలో మునిగిపోతున్నారు. ఎట్టరుతా? ప్రభువా ప్రభు అంటావా? ఏదో ఒకసారి గావు కేకై సావు కేక అది వీళ్ళు వేశారు కేక, మునిగిపోతున్నారేమో మరి. మీరేయడమ్మా మరీ వీళ్ళు నీళ్ళలో మునుగుతా కూడా సిగ్గుపడుతున్నారు. మరి మునుగుతా కూడా సిగ్గా, మునుగుతా కూడా ప్రభా ప్రభా అంట. వేయండి అందరు కలిసి ఒక కేక వేయండి, పోదాం మనం ఇంటికి పోదాం. బా ఇటు పక్క సూపర్ సౌండ్ వచ్చింది. వేరే మార్గమే లేదు. ఎప్పుడైతే ఆయన్ని కేక వేశాడో పేతురుకు తెలుసు తను ప్రయత్నించినా బయటపడలేడని తెలుసు, తన సహోదరులను పిలిచినా వాళ్ళొచ్చి కాపాడలేరు అని కూడా తెలుసు. కాబట్టి ఈ ఈ దశలో ఈ దశలో కాదు ఏ దశలోనైనా నన్ను అత్యవసరంగా కాపాడి నిలబెట్టగలిగే సమర్థుడు నా యేసయ్య ఒక్కడే అని ప్రభువా ప్రభువా నన్ను రక్షించు నాయనా, నేను మునిగిపోవచ్చున్నాను అని కేక వేశాడు. ఈరోజు మీరు ఎందులో మునిగిపోతున్నారో, ఏది నిన్ను లోబరుచుకుంటుందో, ఏది నిన్ను శోధిస్తుందో, ఏది నీ దృష్టిని ఆకర్షించి దృష్టిని మళ్లించి బలహీనపరిచి కృంగదీసి పాడు చేస్తుందో చేస్తుందో అది ఏ విధమైందైనా కావచ్చు, నిన్ను అభ్యంతరపరిచేది. ఇక లేదు నాకు లైఫ్ మునిగిపోతున్నాను, నా పని అయిపోయిందని నువ్వు వేదన పడేది అది ఏదో ఏదో దాని అంతటి విషయంలో నువ్వు వేయాల్సిన కేక, నువ్వు చూడాల్సిన చూపు యేసు వైపు, నువ్వు వేయాల్సిన కేక యేసు అని.